Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. అందరికీ once again good morning all of you. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చూద్దాము. Please angels, please guide me. మా వ్యూవర్స్ లైఫ్లో ఈరోజు వాళ్ళకి ఎలా గడవబోతోంది ఈరోజు అన్నట్టు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఒకసారి ఈ సందర్భంగా ఒకసారి క్లెన్స్ చేద్దాము. బాడీ, మైండ్ అండ్ సోల్ని క్లెన్స్ చేద్దాము. ఒకసారి అందరు కళ్ళు మూసుకోండి, జస్ట్ ఒక టూ మినిట్స్, ఓకేనా? రైట్, కళ్ళు మూసుకొని డీప్గా బ్రీత్ తీసుకోండి. రైట్, ఈరోజు అందరు చక్కగా గుళ్ళకు వెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో, మీ లవ్డ్ వన్స్తో సంతోషంగా గడపండి, ఓకేనా? రైట్, Please angels, మా వ్యూవర్స్ లైఫ్లో ఈరోజు ఎలా గడవబోతోంది? ఈ శివరాత్రి రోజు మా వ్యూవర్స్కి డే రోజు ఎలా గడవబోతోంది? Please tell me. బాబోయ్, ఏంటది? Devil tower. Oh my god, ఏంటి నాకు భయం వేస్తుంది. ఏంటిది? ఎనర్జీస్ అలా వస్తున్నాయి. ఓకే ఓకే ఓకే, అమ్మయ్యా, now cool I am. తట్టడాం, వచ్చాడయ్యో సామే. ఎవరైతే ఎవరైతే పాస్ట్లో మీకు ఒక టాక్సిక్ బిహేవియర్ ఇచ్చి నెగిటివ్ ప్యాటర్న్లో అబ్యూజ్ చేస్తూ, కొడుతూ, గొడవలు పెట్టుకుంటూ, డ్రింకింగ్ హ్యాబిట్స్, అదర్ అవగేషన్స్, ఇట్లాంటి ప్యాటర్న్లో ఉన్న పర్సన్ ఎవరైతే, అది మీ హస్బెండ్ కావచ్చు లేదా మీ లవ్డ్ వన్స్ కావచ్చు, మీ పర్సన్ ఎవరైతే వాళ్ళని తీసుకోండి. All of sudden enter the dragon అన్నట్టు మీ లైఫ్లోకి ఊడి పడబోతున్నారు ఈరోజు. ఓకేనా? చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు మీ మీద. తను మీకు సారీ ఆఫర్ చేయడము, ఏదన్నా గుడ్ న్యూస్ తీసుకొని రావడము, నన్ను క్షమించు, నేను చేసిన తప్పే, నన్ను క్షమించు అని ఒక ఆఫర్ తీసుకొని మీకు ప్రపోజ్ ఈ పండగ సందర్భంగా ఎక్కడో ఆల్ ఆఫ్ సడన్ మీకు ఎదురుగానే వచ్చి నిలబడ్డమో, మిమ్మల్ని కలవడమో, మీకు కాల్ చేయడమో, మెసేజ్ చేయడమో, ఇవన్నీ జరగబోతా ఉన్నాయి ఈరోజు. ఈ ఎవరి energies I don't know, but ఈ పర్సను ఎంత ఏజ్ ఏజ్ ఏజ్డ్ పర్సన్ అయినా కూడా ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ అనమాట. చాలా ఎమోషన్స్ ఉన్నాయి మీకు మీ మీద. ఎమోషన్స్తో పాటు మిమ్మల్ని వదులుకోలేనంత పిచ్చి, వదిలి బతకలేరు, కలిసి బతకలేరు. కలిసి బతికితే ఒక ప్రాబ్లం, వదిలి వదిలి కూడా బతకలేరు. ఈ పర్సన్ అలాంటి వ్యక్తి, చాలా ఫుల్లీ డామినేటెడ్ పర్సనాలిటీ. ఇక్కడ మీది కార్మిక్ రిలేషన్షిప్ అనేది కనపడుతుంది. ఈ పర్సను పాస్ట్లో తన ఫ్యామిలీ కోసం మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిన పర్సన్ లాగా కనపడుతున్నారు.
మీరు తనతో ఫ్యామిలీ అయి ఉంటే other person third party involvements ఉన్నాయి అనేది కనపడుతున్నారు కనపడుతున్నాయి ఇక్కడ. పాస్ట్లో చాలా ఇష్యూస్ జరిగినాయి మీ ఇద్దరి మధ్య. బ్రేకప్ మో చాలా టూ మచ్ ఇష్యూస్ జరుగున్నాయి. ఓకే రైట్, ఇది పైన పెడతాను. ఆ ఎనర్జీస్ నా వల్ల కాదు చూడటం పండగ రోజు కూడా. రైట్, ఈ పర్సన్కి మేబీ మీతో ఫిజికల్ నీడ్ అయినా కావచ్చు, లేదా ఫైనాన్షియల్ నీడ్ అయినా కావచ్చు. మీ లైఫ్లోకి ఆల్ ఆఫ్ సడన్ తను ఏమీ మారలేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, తను ఏమీ మారలేదు. ఆల్ ఆఫ్ సడన్ మీ లైఫ్లోకి ఈ పర్సన్ని మీరు వద్దు అనుకుంటున్నారు, భయపడుతున్నారు. కానీ కానీ ఇప్పటి ఇప్పటిదాకా మీ ఇద్దరి మధ్య సపరేషన్ నడుస్తుంది, నో కాంటాక్ట్లో ఉన్నారు. ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఊడిపడతారు ఈరోజు. బట్ ఈ పర్సన్ ఏమీ మారలేదండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎంత ఫాస్ట్గా వస్తారో ఈ పర్సన్ మీతో తన అవసరం అయిపోయిన తర్వాత అంతే ఫాస్ట్గా మీ లైఫ్లో నుంచి మళ్ళీ వెళ్తారు. చాలా ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్, అవకాశవాది అంటారు కదా, అట్లాంటి type of mind set. And ఆవేశం, అగ్రెషన్, కోపం చాలా ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ముందు వెనక ఆలోచించే పనే లేదు. తను తీసుకునే డెసిషన్స్ వల్ల ఎదుటి వ్యక్తులు తన వల్ల ఎలా ఫీల్ అవుతున్నారా, ఎలాంటి బాధ వాళ్ళకి తగులుతుందా అనే ఆలోచన కూడా లేదు. వీళ్ళు మేబీ ఇక్కడ మీతో మ్యారీడ్ పర్సన్ ఎక్కువ కనపడుతుంది. ఒకసారి వీళ్ళ పర్సన్ కూడా క్లారిఫై చేద్దాము. ఓకే, ఇప్పుడు దాకా ఇట్లా ఉన్న పర్సను మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యి తనని అబ్జర్వ్ చేయండి. తను ఇంకా అట్లనే ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తూ ఉంటే, అతని మైండ్ సెట్ ఇంకా మార్చుకోకపోతే క్లియర్ కట్గా నో చెప్పేయండి. ఓకేనా? క్లియర్ కట్గా నో చెప్పేసేసేయండి. అయితే ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఇందాక చెప్పాను కదా కార్మిక్ రిలేషన్షిప్ అని, ఆ కార్మిక్ సైకిల్ అనేది ఎండ్ అయ్యే టైం వచ్చింది. విత్ ఇన్ ఇంకొక టెన్ డేస్లోనో టెన్ వీక్స్లోనో మీ కార్మిక్ సైకిల్ ఎండ్ అయిపోతుంది. ఒక పాజిటివ్ బిగినింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఓకేనా? ఇది ఇంక చెప్పుకుంటూ పోతే ఇట్లనే ఉంటుంది. మీకు ఈరోజు గైడెన్సే కదా కావాలి. సో ఈరోజు ఎనీవే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ పర్సన్ వలలో మీరు పడరు.
నీళ్ళకి నీళ్ళు, పాలుకు పాలు అన్నట్టు తేట తెల్లంగా ఉంటారు. మీకు అర్థమైపోతుంది. మీ డెసిషన్స్ మీరే తీసుకోగలరు, యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది. ఓకేనా? దీంట్లో మీరు క్లియర్గా ఉంటారు, భయం ఏం లేదు. ఎందుకంటే మీ లైఫ్లోకి పాజిటివిటీ అట్రాక్ట్ అవుతుంది, పాజిటివ్ డేస్ రాబోతూ ఉన్నాయి, అదృష్టం అనేది లక్కీ డేస్ అనేది ఎంటర్ అవబోతున్నాయి. ఈ మధ్య కాలంలో జస్ట్ ఒక టూ త్రీ డేస్ నుంచి నాకు ఈ ఎనర్జీ చాలా ఎక్కువ వస్తుంది. చాలా ఎక్కువ మంది విషయంలో లక్ అనేది మీ సైడ్కి రాబోతూ ఉంది. లక్కీ డేస్ రాబోతూ ఉన్నాయి, క్లెయిమ్ చేసుకోండి. లక్కీ డేస్ రాక రా రాబోతున్నాయి. మీ లైఫ్లో పాజిటివిటీ అట్రాక్ట్ అవుతుంది. నెగిటివ్ పీపుల్ వచ్చినా మీరు యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు నిలవరు. పోయే వాళ్ళని పోనిస్తూనే ఉండండి, వచ్చే వాళ్ళని ఆచితూచి మీ లైఫ్లోకి ఎంటర్ చేసుకోండి. అది మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మీ నెగిటివ్ సైకిల్, మీ నెగిటివ్ ప్యాటర్న్, మీ మీ కర్మ సైకిల్ ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయ్యే టైం వచ్చింది. సో ఈ టూ కార్డ్స్ని బట్టి మీ కర్మ సైకిల్ ఎండ్ అయిపోయి మీకు ఒక పాజిటివ్ ముందు ముందు అంత పాజిటివ్గా జరుగుతుంది. ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. చాలా పేషెన్సీ తోటి ఇప్పుడు దాకా వెయిట్ చేశారు కదా, మీ మీలోని సెవెన్ చక్రాస్ కూడా అలైన్మెంట్లోకి వచ్చిన్నాయి. ఓకేనా? సో మీ థింక్ చేసే విధానము, మీ డెసిషన్స్ తీసుకునేది అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. ఓకేనా? ఎవరు అడగాల్సిన పని లేదు. ఈ ఈ పర్సన్ అంటారా ఎట్లా ఉంటారో అలా ఉండనివ్వండి. వాళ్ళని divine కి వదిలేసేసి, యూనివర్స్కి వదిలేసి, వాళ్ళ గురించి ఆలోచించకుండా మీ లైఫ్ గురించి మాత్రం ఆలోచించండి. ఎందుకంటే మీ లైఫ్లోకి పాజిటివిటీ అట్రాక్ట్ అవుతుంది అతి తక్కువ కాలంలో, అతి కొద్ది రోజుల్లోనే. ఓకేనా? divine కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude. Wait a moment, మీకు ఏంజల్ గైడెన్స్ కూడా చూస్తాను. మీ స్పిరిట్ గైడ్స్ గైడ్స్ మీకు ఏమి మెసేజ్ గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాము. మీరు ఈ ఈ కర్మ సైకిల్ నుంచి విముక్తి కలిగి విక్టరీ సాధిస్తారండి. మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోగలుగుతారు. ఎవరు ఏంటి అని తెలుసుకోగలుగుతారు. ఎవరిని మీ లైఫ్లోకి అలౌ చేయాలి, ఎవరిని గెట్ అవుట్ అనాలి మీకే తెలిసిపోతుంది. ఓకేనా? Make each day count. మీరు ఏడ్చిన ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి కన్నీటి బొట్టు కౌంట్ అవుతూనే ఉంది. మిమ్మల్ని ఎవరెవరైతే బాధ పెట్టున్నారో, ఎవరెవరైతే మీకు అన్యాయం చేస్తున్నారో ప్రతిదీ కౌంటింగ్లో ఉంది. సో ఈ పీరియడ్లో, ఈ పాజిటివ్ పీరియడ్లో మీకంతా ఏమేమి మీరు ఫేస్ చేస్తున్నారో, దానికి మీరు ఏమేమి పుణ్యకర్మలు చేస్తున్నారో దానికి తగ్గ రివార్డ్స్ అన్నీ మీరు ముందు ముందు అనుభవించబోతున్నారు.
Worry is not a wasted emotion. Wasted emotion. Worry sorry worry is a wasted emotion. బాధ అనేది వేస్ట్ ఆఫ్ ఎమోషన్ అనుకోవచ్చు, వేస్టెడ్ ఎమోషన్ అనుకోవచ్చు. అంటే మహాసముద్రం అది బాధ అనేది. దిగే కొద్దీ లోతులోకి వెళ్తూనే ఉంటాం తప్ప బయటికి రాలేరు. సో అందుకనే మనల్ని మనమే పాజిటివిటీలోకి తెచ్చుకోవాలి. Know your truth. మీలోని నిజమేంటి తెలుసుకోండి. ప్రతిసారి నేను చెప్పేది ఇదే కదా. మీరు నా మాట విన్నారు కాబట్టి ఈరోజు మీ నిజమేంటి అనేది మీకు తెలుస్తుంది. Know your truth. Maybe ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా నిజా నిజాలు ఏంటి తెలుసుకున్నాకనే ఈ ఈ పర్సన్ మారాడా, లేకపోతే మారిందా, లేకపోతే నటిస్తున్నారా, లేకపోతే తన లైఫ్లో ఒక తెర వెనక సీన్ ఏంటి, తెర తెర వెనక థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఇంకా ఉన్నాయా, ఇవన్నీ ఎంక్వైరీ చేసుకున్నాకనే, తనతోటి నిజా నిజాలు తెలుసుకున్నాకనే. సారీ, ఇక్కడ వెనక నా పిల్లలు ఆడుతున్నారు, మనం ఏం చేయలేం, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నో your truth. మీ నిజ ఇక్కడ నిజా నిజాలు తెలుసుకోండి, రైట్? అప్పుడు స్టెప్ తీసుకోండి. తొందరపడి వాళ్ళు ఏదో వచ్చేసి కన్నీళ్ళు గార్చేసి ఎమోషన్స్కి వెళ్ళిపోయి సారీ చెప్పేసాంగానే మీరు కరిగిపోయి ఇచ్చేయద్దు. ఎందుకంటే అది ఆల్రెడీ కర్మ, మీకు కర్మ, కార్మిక్ రిలేషన్షిప్ అది. కార్మిక్ రిలేషన్షిప్స్ ఎట్లుంటాయంటే ఎంత వదిలించుకోవాలన్నా వదలవు. వాళ్ళ మీద ఎంత అసహ్యం వేసినా వాళ్ళు వచ్చి ఒక్కసారి సారీ చెప్పంగానే మళ్ళీ అట్రాక్ట్ అయిపోతారు, మళ్ళీ ప్రేమ పొంగుకూచేస్తుంది, జరిగిన అంతా మర్చిపోతారు, మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళు లెసన్స్ నేర్చుకోకుండా వచ్చి మీరు యాక్సెప్ట్ చేస్తే ఏమవుతుంది? మళ్ళీ సైకిల్ రిపీట్, మళ్ళీ సైకిల్ రిపీట్. ఓకేనా? So anyway, this is spirit guides నుంచి మీకు గైడెన్స్. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.